నాని రక్తం చుక్కలేకోకుండా నేను అనిపించాడు టీవీలో ఏ మాట్లాడతాడు విన్నా ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళ గురించి నువ్వు మాట్లాడేది నీ పేసగి ఆడవాళ్ళని గౌరవించే తత్వం ఉందా నీకు మర్చిపోయినావు నువన్నీ మర్చిపోయినావా ఓహో మా మీద కేసులు పెట్టినప్పుడు మాకు లేరు కోడళ్ళు లేరు కొడుకులు లేరు భార్య లేదు ఎవరు లేరు అరే నీ కుటుంబం గురించి చెప్పే ఫ్యాన్ హ్యాంగ్ చేసుకుంటావు ఎవరో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఏమేం చేసుకుంటారు డైవర్ట్ చేసి తీసుకొచ్చి చేసుకున్నారు విక్టోరియా ఎవరు రా ఎవరు విక్టోరియా పోయి అడుగుపో మచ్చిలీపట్నం పోయి అడుగుపోప్ప బందరో మచిలీపట్నం అంత మీదే కదా ఎవరు విక్టోరియా మేము మాట్లాడాలా మాకు సభ్యత ఉంది ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గురించి ఏమండవు ఈ బుద్ధి ఆయన మంచోడా ఓహో ఎందుకు నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి డబ్బు లేని నాకు ఎందుకు నా మాట్లాడతారు నా మీద నువ్వు కేసులు పెట్టి మొత్తం నా భార్య నా కోడలు నా కొడుకు నా మీద ఆ బుద్ధు కనపడలేదురా మేమంతా ఎట్టికి పుట్టినామా మాటలు యాటికి మాటలు తన ఆ పొద్దు ఆడవాళ్ళని వీళ్ళు ఇద్దరు ఏమి సంబంధం ఏమి సంబంధం మాట్లాడతావా అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడం కూడా కనపడలేదురా మీరు చేసేదానికి బయటికి రావాల్సి వచ్చింది నా తల్లి చంద్రబాబు నాయుడిని నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత నీ టైం ఇకూడదా ఏ దమ్ము లేని నాయరా ఇప్పుడు కనపచ్చిందే నీకు నీ ఇంట్లో ఆడవాళ్ళు ఉండేట్లు నేను చాలా అవుతే చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు సభ్యత కాదు నోరు మూసుకొని ఉంటా నువ్వు బే నువ్వు బ్యాటరీ నా బ్యా నీ బ్యాటరీ సరిగా లేదురా అర్థం చేసుకుని నీ బ్యాటరీ సరిగ్గా లేదు అట్లా ఏం పవన్ కళ్యాణ్ చేసుకున్నాడు ఏం చేసుకుంటా చేసుకున్నాడు డైవర్స్ లీగల్గా పోయినట్టు దానికి రే ఎన్ని మాటలు మాట్లాడినారు బాబా సినిమా అంటే పవన్ కళ్యాణ్ గురించి మంచోడు కాబట్టి ఊరుకున్నాడు ఆ రోజు కూడా ఏ మనుషులు తక్కువ లేక కాదు అంటే విష్ణవంజుడు మాట్లాడచ్చు ఇప్పుడు కాలు పట్టుకుంటారా ఎవరిదారా గోడౌనా గోడౌన్ ఎవరిదరా నీ ఇది ఏంది ఇది ఎలక్షన్ లో ఆ విడవిట్ట నాయనా దో పేరుని నాయన గారు ఇద్దో చూసుకో ఇద్దో ఎవరు పెడుతుంది చూసుకో వేరోస్ కన్స్ట్రక్షన్ నట్ పొల్లపాలెం ఎంత ఉండేది ఒకసారి ముప్పై ఒక సెట్లు కొన్నావు మళ్ళీ ఇంకోసాట ఎనభై సెట్లు కొన్నాం అంత ఒక్క ఒక్క ఎకరా పన్నెండు సెట్లు గోడని చుట్టినావు మా దాంట్లో ప్రూఫ్ లేదు రే ప్రూఫ్ లేదు ధైర్యంగా ఆ రోజు చెప్పిన ఎస్పీ పెద్ద ఉండే సత్య యేసు బాబు హైదరాబాద్ లో ఉన్న రా అని చెప్పి తెల్లవార్త వస్తే నేనే ఎక్కినా తప్పు చెప్పేది ఎక్కువ నా కన్నీళ్ళు పెడతాను పెళ్ళం పిల్లలు పిల్లలుండేది ఆడవాళ్ళు ఉంటాను నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే